బహుజనుల గుండె చప్పుడు మీ Bahujana 9 News. బోధించు, సమీకరించు, పోరాడు.
నమస్తే, welcome to Bahujana 9 News. బంజారాలతో కలిసి హోలీ వేడుకల్లో పాల్గొన్న ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య. తుర్కపల్లి మండలం గిరిజనులు బంజారాలతో కలిసి హోలీ పండుగ సందర్భంగా వేడుకల్లో పాల్గొన్నారు. రంగులు పూసుకొని బంజారాలతో కలిసి నృత్యాలు చేస్తూ గల్లీ గల్లీ తిరుగుతూ వారి బాగోగులు తెలుసుకుంటూ వేడుకల్లో పాల్గొన్నారు.